బిగ్ బాస్ హౌస్లో రీతూ డీమాన్ మధ్య అనుకోని గొడవ చోటు చేసుకుంది. రీతూ దగ్గర క్యాష్ తక్కువ ఉండటంతో ఆపోజిట్ టీం అయినా సరే మాధురి డీమాన్ని సాయం అడిగింది. కానీ ఈ సాధారణ విషయం పెద్ద వాదనకు దారితీసింది. నేను నిన్ను ఎప్పుడైనా తిట్టానా అని డీమాన్ ప్రశ్నించగా, నేను ఏ మాట అన్నా కూడా నువ్వు ఫీల్ అవుతున్నావు, నేను నా గోలలో ఉన్నాను అని రీతూ సమాధానమిచ్చింది. నీ 100 బాధలు తీసుకొచ్చి నా మీద వేయకు అనడంతో డీమాన్ మరింత రెచ్చిపోయాడు. నా పాయింట్ అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడతా అంటే నేను తీసుకోను, గోప మీద కొట్టి సారీ చెప్తా అంటే ఎవరు ఒప్పుకోరు అంటూ డీమాన్ ఫైర్ అయ్యాడు. మళ్ళీ రీతూ డీమాన్ దగ్గరికి వెళ్ళి కన్ఫెషన్ రూమ్ విషయాన్ని బయట చెప్పకూడదు కదా అని కోప్పడింది. నేను నీ సీక్రెట్స్ ఏమైనా చెప్పానా? ఈ హౌస్లో జరిగినప్పుడు చెప్పుకుంటారు, మాధురి అక్క అడిగినప్పుడు మిస్అండర్స్టాండింగ్ అయింది అని చెప్పా అంతే అని డీమాన్ వాదించాడు. చివరికి ఇది నా మిస్టేక్, నేను ఇక నీతో మాట్లాడను అంటూ రీతు వెళ్ళిపోయింది. కానీ కొద్దిసేపటికే వాష్రూమ్లో బాధపడుతున్న డీమాన్ని బయటకు పిలిచి సారీ చెప్పి హగ్ ఇచ్చేసింది రీతు. స్నేహం గొడవల కంటే పెద్దది అని నిరూపించుకుంది ఈ జంట.